ఇచ్ఛాశక్తి అన్నదామసుధారూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానంద బలిప్రియ భాషారూపా బృహస్సేన భావా భావనివర్జిత సుఖారాజా సుఖకరి రాజపీఠా నివేశిత మేఖల దీక్షిత ద్వైత శమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచితానంద రూపిణి దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి క్షరాక్షరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రయంబికా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పానిభాకృతి ఓజా పాటలీ కుసుమ ప్రియ మహతీ మేరు నిలయ మందిర వారాజ్య మంత్రిణీ రసరాజతు రసారా మంత్రసారా తనవావర్ణ రూపిణి జన్మవిద్యా స్వాధ్యాతీతాగానలోలుప కల్పనారహిత కాష్ట కాంతా కాంతార్థ విగ్రహ కార్యాకరణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనత్కనక తాటాంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్త ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదర్లభ త్రయీ త్రివర్గ నిలయా త్రిస్థా.
సేపు మనం విందాం, ఇది ప్రక్రియ. కాబట్టి మరి ఇవాళ ఈ అరుణ్ గారిని కూడా మేము కొద్దిగా ప్రొలాంగ్ చేయమని అడిగాము. కాబట్టి కొద్దిగా లేటుగా ఉంటుంది కార్యక్రమం. ఆయన ప్రసంగం చేసిన తర్వాత ఆయన ఉండాలి అనుకుంటే కాసేపు మనతో ఉంటారు, లేదు ఆయనకి వేరే కార్యక్రమాలు ఉంటే మరి మనం ఇక్కడ బంధించకూడదు కాబట్టి.
ఓం సహనా సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఆరతి కూడా
వేశారు వేశారు అయిపోయింది ఆరతి.
గోవిందా.
పట్టుకో సార్. యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నో అస్తు ద్విపదే. ఎంతో రంగరంగ వైభవంగా ఆనందోత్సవాలతో శత అంటే వంద, కానీ సంస్కృతంలో శత అంటే అనంతము. అంటే మనం ఆశీర్వాదం చేసేటప్పుడు శతాయుష్మాన్ భవ అంటారు. అంటే నూరు సంవత్సరాలు జీవించండి అని. అంటే మరి నూరు సంవత్సరాల కన్నా మరి ఎక్కువ జీవించకూడదా? మరి నూట ఐదు సంవత్సరాలు జీవించిన వాళ్ళు ఉన్నారు, నూట ఇరవై సంవత్సరాలు జీవించిన వాళ్ళు ఉన్నారు, నూట ఎనభై సంవత్సరాలు కూడా జీవించిన వాళ్ళు ఉన్నారు. అందుచేత శతాయుష్మాన్ భవ అనేటటువంటి శబ్దానికి అనంతము, వంద తరువాత మీరు ఎంత కాలమైనా జీవించవచ్చు. అట్లాగా ఆ సంగీతాన్ని ఆలాపన చేసి ఆమెని ఆశ్రయించినటువంటి వారందరికీ కూడా ఆ యొక్క విద్యను అన్ని మానసిక ఉల్లాసం చేత మానసిక క్షోభను నేను సవినయంగా ఆ యొక్క స్వామి యొక్క సన్నిధిలో శాశ్వత కాలం ఆ పాదసేవలో ఉండాలి అని మేము కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి అంత గొప్పది ఆమె. ఎప్పుడూ కలలో కూడా ఆమె మాట్లాడినా సంగీతమే, కూర్చున్నా సంగీతమే, లేచినా సంగీతమే. అంత బాగా ఉండేవారు. దేహం సహకరించకపోయినా వారి కుమారులు చేసేటటువంటి ఈ సంగీత కచేరీల్లో అంటే వారు కూడా పాల్గొనాలి అనేటటువంటి ఉత్సుకత, ఆ భావన ఎంతో ఉండేది. సంగీతం ఈ అరవై నాలుగు కళల్లో ఒకటి. ఈ సంగీతం వల్ల మీరు పది గంటలు సాధన చేస్తే కళ్ళు మూసుకొని అట్లా ధ్యానం చేసి, అంటే రేచకం పూరకం కుంభకం అంటే గాలిని పీల్చుకోవటం, మళ్ళీ నిలబెట్టడం, వదిలిపెట్టడం, ఇట్లా కొన్ని గంటలు చేస్తే కుదరనటువంటి ధ్యానం ఒక పాట చక్కని రాగంతో ఆలాపన చేస్తే మనస్సు లయమైపోతుంది. అంత సరళమైనటువంటిది సంగీతం. అంత కష్టమైనది నేర్చుకోవటం అంటే ఎంతో సాధన ఉండాలి. అంటే ఏకాగ్రత, ఏకాగ్రత ఉండాలి, ఆ ఇష్టత ఉండాలి. ఉంటే మనం సాధించగలుగుతాం. నేను ఈ కొంతకాలంలో ఎంతమంది పిల్లలు ఉన్నా అక్కడ నా ఆలాపనకి, ఆ రాగానికి సరైనటువంటి పోషణ ఉండదు అని ఏ కొడుకు దగ్గర ఉండకుండా, ఇదిగో నా దారిలో నడిచేటటువంటి ఈ కొడుకుని చెట్టుని ఆశ్రయించుకుని పక్షి ఉన్నట్లుగా ఆయన్ని ఆశ్రయించుకుని ఆయన దగ్గరే తుది శ్వాస వరకు ఇక్కడ ఉండిపోయాడు. తుది శ్వాస వరకు ఇక్కడే ఉన్నారు. మరి ఇంకా ఎవరండి అర్చన చేస్తారు? రంభాది వంది.
అసలు మెలకే లేదు. మూడు రోజుల క్రితం కూడా మేము అనుకోలేదు స్వామీజీ వస్తే బాగుండనుకున్నాం. అది భగవంతుడు ఆ లలితా పరమేశ్వర అమ్మవారు యొక్క సంకీర్తన సంవత్సరం శుక్రవారం అలాగా శుక్రవారం నాడు ఇలా ఫోన్ వచ్చింది స్వామీజీ నుంచి. అంటే ఇలాగా అమ్మది ఎలా జరిగిందని, స్వామి జరిగిందంటే నేను రావాలి కదా అన్న అంత భావంతో మాట్లాడారు. వాళ్ళు మాకు ఆయన మాట్లాడిన ఇది భారత భాగవత రామాయణ దృశ్యంతో పాటు లలితా పరమేశ్వరి అమ్మవారి అఖండ ప్రతీకలు మనకి ఇందులో కనబడ్డాయి. రంభ ఊర్వశి మేనక తిలోత్తమ వంటి వేశ్యలకు కూడా గొప్ప స్థానం లభించింది అనడానికి స్వామీజీ రంభాది సేవించే చక్కటి చరణం ద్వారా మనకి తెలిపారు. లలితాశాస్త్రం అర్థం చేసుకుంటే మరి ఏ భగవద్గీత అంటే భగవద్గీత తర్వాత తెలిసింది లలితాశాస్త్రం ఎంత అర్థం ఉందో, పరమాత్మ ప్రతి అక్షరంలో బీజాక్షరాలు ఉన్నాయి. అటువంటిది మనం నెల రోజులు కాదు కదా వంద రోజులు చేసుకున్నా బాగోదు, చాలా పెద్ద గ్రంథమే. దాన్ని స్వామీజీ గారు ఎప్పుడో తొంభైలోనే ఇక్కడ శివకోటి యజ్ఞాల్లో మనం కలిసి చేయించేవారు. మరి అలాగే గుళ్ళో నేను తరచు వెళ్ళలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను. అయినప్పుడు నా మనసంతా అక్కడే ఉంటుంది. ఏడాదికి ఒకసారి మనం బృందం ఉందా వెళ్తున్నాం, ఈసారి ఎవరన్నా కూడా రావచ్చు మనతో పాటు. అక్కడ చక్కగా ఒక రోజు కాలక్షేపం చేద్దాం. అందరూ రావాలంటే థియేటర్లో ఉన్నవాళ్ళు స్వామీజీ అంతటి చారిత్రాత్మకంగా మనకు గౌరవిస్తారు. కాబట్టి స్వామీజీకి నా తరఫున మా తల్లిగారి యొక్క జీవంతో లక్ష రూపాయలు విరాళం దానికి సంగతిగా ఇచ్చుకుంటాం.
సరే అమ్మ, ఎలా చూడండి.
సత్కళావాహిని భక్తుల సంఘం తరఫున మన స్వామివారికి విరాళాలు డబ్బులు కాదు, ఆయన తలుచుకుంటే మరి గంగరాజు గారు ఉన్నారు, పెద్ద మరి రాజయ్య గారు అందిస్తారు. లలితా సహస్రం చదివిన వారు వస్తే స్వామీజీ ఇక్కడి నుంచే మీకు ప్రసాదం ఇచ్చేస్తారు. అదృష్టం అందరికీ టైం ఉండదు కాబట్టి శాస్త్రం చదివేవారు కూడా వస్తే స్వామీజీ చేతుల మీద ప్రసాదం. ఇలా రండి అమ్మా, ఇలా వచ్చి రండి, ఇలా వచ్చి కమిటీ మెంబర్లు ఉంటే వేసి కమిటీ మెంబర్స్ ఉంటే ఇలా తీసేస్తాం. ఇంకొక ఐదు నిమిషాల్లో మరి స్వామీజీ నిష్క్రమించి కిందకు వస్తారు. అభినందించుకుని నమస్కారం చేసుకుంటాం. కమిటీ గారు ఫోటో నాట్య కళాకారులు కూడా మరి వచ్చేస్తున్నారు. నటరాజులు స్వామీజీ చేతుల మీదుగా అనిల్ గారు కూడా వచ్చి, లక్ష్మీకృష్ణ నువ్వు కూడా వచ్చి ఘటం వయసులో కార్యక్రమానికి విజయ విజయచేంద్ర మా కమిటీ మెంబర్లు ఎవరైనా ఉంటే మళ్ళీ పిలవలేదు. భాస్కర్ రామన్ గారు లేకపోతే వేదిక మీద వచ్చేస్తే గ్రూప్ పిల్లలు, నాట్య పిల్లలు ఇలా స్వామీజీ చేస్తున్నది కదా విజయచంద్ర లక్ష్మీకృష్ణకు సంగీతానికి వాడు చేస్తున్న సేవ, వారు చేస్తున్న సేవలకు మళ్ళా సంగీతం వాళ్ళ తండ్రి గారు రాష్ట్రాన్ని విద్వాంసులు స్వామీజీ దగ్గర శ్రీకృష్ణ అంటే చాలా అభిమానం. స్వామీజీకి దత్తవాద్యాలు కూడా అక్కడ వార్షికోత్సవాలు పురస్కరించుకుని ముప్పై రెండు రోజుల పాటు డిసెంబర్ పద్నాలుగు నుంచి జనవరి పద్నాలుగు వరకు జరిగే సంగీత కార్యక్రమాన్ని దీని యొక్క వ్యవస్థాపకురాలు శ్రీనివాసమ్మ గారి పేరున ఈ కార్యక్రమాన్ని అంకితంగా చేస్తున్నామండి. కాకినాడ పట్టణంలో శ్రీనివాసమ్మ గారు ఒక మంచి వైదిక విద్వాంసురాలుగా, శాస్త్ర విద్వాంసురాలుగా ఎన్నలేని పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని యువని అప్పలాచార్య గారి యొక్క సతీమణిగా వారు కూడా వైదికృతులు. వారి పరంలో చిట్టిబాబు గారిని వీణలో మంచి పేరు తీసుకొచ్చారు. అటువంటి శ్రీనివాసమ్మ గారికి వంద వర్షం సందర్భంగా ఈ వార్షికోత్సవాలు అంకితం చేస్తున్న సందర్భంలో పూజ్య వాసుదేవానంద స్వామీజీ గారు ఈ యొక్క సత్కళ వ్యవస్థలన్నీ ప్రారంభించారు. సంగీత కళామందిరాన్ని, సంగీత కళాశాలని, మరి ఇక్కడ గుళ్ళు అన్నీ కూడా ఆయన ప్రతిష్టాపనలో పాల్గొని ఎస్ఆర్ఎంటీ అధినేతలు ఇచ్చిన విలువైన బస్సును కూడా మరి స్వామీజీ చేతుల మీదుగా సత్కళని ఎన్నో సంవత్సరాలు దాన్ని సద్వినియోగపరచడం జరిగింది. ఇటువంటికి మూల కారణమైన పూజ్య వాసుదేవానందగిరి స్వామీజీ వారు ఈ మన తూర్పుగోదావరి జిల్లాకి ఎనలేని సేవలు, గతంలో ఎన్నో యజ్ఞ యాగాదులు, శివకోట యజ్ఞం, కాకినాడలో హనుమాన్ చాలీసా సంగీత యజ్ఞాన్ని యజ్ఞానికి ఆయన నాంది పలికి ఈరోజు ముప్పై వేల హనుమాన్ చాలీసా యజ్ఞాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరగడానికి స్వామీజీ మొట్టమొదటి బీజం వేశారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. మరి ఈ ముప్పై ముప్పై సంవత్సరాలు కూడా సత్కళావాహిని సేవలు చేస్తున్నది. వాసుదేవానందగిరి స్వామీజీ వారు గతంలో మదనపల్లి దగ్గర మరి శారదాశ్రమాన్ని నిర్మించారు. గండి రామకృష్ణానంద స్వామీజీ వారి యొక్క శిష్య పరంపరలో వాసుదేవానందగిరి స్వామీజీ వారు మాకు ఎన్నో ప్రక్రియల్లో మమ్మల్ని కూడా ఆహ్వానించి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మదనపల్లి, రంగసముద్రం వంటి కార్యక్రమాల్లో లలితా రుద్రయాగాలు, షిర్డీ యాగాలకి మమ్మల్ని ఆహ్వానించి అక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు సత్కళావాహిని. తదుపరి స్వామీజీ విజయవాడ పెదపులిపాక సమీపాన ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని విజయ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆలయాన్ని నిర్మించి మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రతీకగా పెద్ద ఆలయాన్ని మనకి నిర్మించి భక్తులకు అందించారు. ఆయన అక్కడ సేవలు చేస్తూ మరి యాభై ఐదో వార్షికోత్సవానికి ఆయన మాకు ముఖ్య అతిథిగా రావడం సత్కళామయం చేసుకుని అదృష్టంగా భావించుకుంటూ శ్రీనివాసమ్మ గారికి మరి ఏ లోకాలున్నా అమ్మ అంటే చాలా ఇష్టం స్వామీజీకి. మరి అలాంటి స్వామీజీ వారి కార్యక్రమాన్ని రావడం మా అదృష్టంగా భావించుకుంటూ మన కాకినాడ పట్టణానికి మరో చక్కటి సందేశాన్ని అందించున్నారని తెలియజేస్తాం.
సత్కళావాహిని వారు, వాహిని అంటే ప్రవాహం. యాభై నాలుగు సంవత్సరాల నుండి ప్రవహించేటటువంటి ఈ సంగీత విభావరి ఎంతోమందికి ఆనందదాయకమైంది. ఇది దేశ విదేశాలకు కూడా ప్రాకింది. ఇంత గొప్ప మహత్తరమైనటువంటి ఈ కార్యక్రమాన్ని కృష్ణమాచార్యులు గారు, వారి కుటుంబం, తరువాత వారి కమిటీ సభ్యులు భుజస్కంధాల మీద వేసుకొని భారతీయ సనాతనమైనటువంటి ఈ ధర్మాన్ని ముందుకు నడిపిస్తూ ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. దానిలో భాగంగా శ్రీనివాసమ్మ గారి శత జయంతి ఉత్సవాలు కూడా కలుపుకున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది. గంధం చల్లగా ఉంటుంది. ఆ గంధంలో కర్పూరం వేసినట్లయితే ఇంకా అధికమైనటువంటి చల్లదనం వస్తుంది. అట్లాగే సత్కళావాహిని వారు జరుపుకునేటటువంటి జయంతి ఉత్సవాలు చాలా గొప్పవైతే దానిలో శ్రీనివాసమ్మ వారి శత జయంతి ఉత్సవాలు కలుపుకోవడం ఇంకా గొప్ప విశేషంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా అటు అంతా ఎంత ఇంతెంత అన్నట్లుగా ఇవి దేశవ్యాప్తంగా వ్యాపకమయ్యి అందరి యొక్క మన్ననలు పొందుతూ వారిని ఆ భగవంతుడు, ఆ శ్రీరంగనాథుడు రక్షించి అనుగ్రహించును కాక అని కోరుకుంటూ ఉన్నాం.
సంగీతం పిల్లలు పిల్లలు కూడా సంగీతం నేర్చుకోవాలి బాగా. పెద్ద పెద్ద శ్లోకాలు భగవద్గీత చదివేస్తున్నారు. వినాయక్ నమస్తే. భగవద్గీత చదువుతావా? శ్లోకం చెప్పు, ఇలా పక్కన నుంచి చదువు చదువు గట్టిగా. తలపేసి తలపేసి అమ్మా, తలపేసి.
నువ్వు చదువు, నువ్వు పద్యం చదువు, కృష్ణ పద్యం చదువు. రామన్ గారు త్వరగా తీసుకొచ్చేసారు. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి, రేపు పొద్దున పది గంటలకు వచ్చేయండి. పదివేలు పంచేస్తారు శశిమాల వేయండి. తీసుకుని వెళ్ళిపో.
వచ్చే వచ్చే నాన్న వచ్చే రే. మీరే
ఇది రామా
మేడం గారు మీరు వెళ్ళిపోండి.
స్వామి దగ్గర చదువుతూ విశ్వేశ్వరం పడుతున్నాడు, సంగీతం డిప్లొమా కడుతున్నాడు ఆయన. వారి వారి బాబా రామన్ గారు
రామాగారు
తీసుకున్నామ్మా.
నుంచోండి సార్, నుంచో.
నేను పెట్టుకోండి స్వామి తీసుకో విజయవాడ వెళ్ళినప్పుడు మీ స్వామి దగ్గరికి వెళ్ళండి, అమ్మవారు ఆశీర్వదించండి. ఉంది.